ఓకే, హలో ఐపీఎల్ లవర్స్, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్న ఐపీఎల్ స్టార్ట్ అవ్వని అయింది. సో ఈరోజు మ్యాచ్ వచ్చేసి Rcb v/kkr. అయితే ఎప్పటి నుంచో నేను మా బావ అనుకుంటూనే ఉన్నాం, ఈ మ్యాచ్ కోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ఈ మ్యాచ్ చాలా రసవంతరంగా ఉంటుందని మనందరికీ తెలుసు. సో నేనేమనుకుంటున్నా అంటే ఖచ్చితంగా కేకేఆర్ గెలుస్తానని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఎందుకంటే ఆ టీం ఫార్మేషన్ కానీ, ఆ టీం కానీ, ఇప్పుడు మన కొత్త అజింక్య రహానే కెప్టెన్సీ కానీ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు బావని కూడా అడుగుదాం, మరి ఎవరు గెలుస్తారు, ఏమవుతుందని. Okay boss.
ఆ పాపు అంత లేదు కేకేఆర్కి అక్కడ.
కేకేఆర్ Rcb King Kohli మాత్రమే ఉన్నాడు, మిగతా ఎవరు లేరు.
Rcb ఉంది అక్కడ, మా king Kohli. ఎందుకు పతిదార్ లేడా? మహారాజా T20 league చూడలే, కెప్టెన్ విత్ ట్రోఫీ గెలిచిండు.
అలా చూసుకుంటే రింకు సింగ్ ఉన్నాడమ్మా, అక్కడ సిక్సర్లు కొడుతూనే ఉంటాడు, 6 సిక్స్లు.
లియామ్ లివింగ్ స్టోన్,
మీ టీం ప్లేయరే యష్ దయాలే, గుర్తున్నాడా?
Yash Dayal okay, Liam living stone బ్యాటింగ్లో.
6.
పడిక్కల్ ఇప్పుడు కొత్తగా మళ్ళీ సెకండ్ డౌన్ వస్తాడు ఇవాళ.
అయి పడిగలు ఏమున్నది, పోయిన సీజన్ అంతా ఫెయిల్ అయిపోయాడు.
అదే ఫెయిల్ అయింది కానీ తర్వాత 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 ఆడిండు. మొన్న ప్రాక్టీస్ మ్యాచ్లో చూసినా ఎట్లా ఆడిండు.
ఇప్పుడు చూసుకుంటే RCBలో చాలా అంత హైప్ అనిపించలేదు నాకు మాత్రం.
లేదు లేదురా, హై RcB గెలుస్తుంది ఇవాళ. ఎందుకనంటే మా కొత్తగా కొత్తగా రజత్ పతిదార్ కెప్టెన్సీ, ఆయన మళ్ళీ మొన్ననే మహారాజా T20 league గెలిచిండు. ఇప్పుడు మళ్ళీ దానికి తోడు ఫిల్ సాల్ట్ పోయినసారి చూసినా కోల్కతా సైడ్ ఉండే ఎట్లా ఆడిండు. ఇప్పుడు కింగ్ కోహ్లీ ఓపెనింగ్, ఆ ఓపెనింగ్ వాళ్ళిద్దరు స్టాండ్ అయితే ఇంకా స్కోర్ వేరే. దాని తర్వాత లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ పడిక్కల్ ఉన్నాడు, అవుట్ అయితే మన కెప్టెన్ ఇన్నింగ్స్ చూసినా కదా, మన ఎస్ఆర్హెచ్ ఎట్లా ఆడిండు అప్పుడు అట్లా. దాని తర్వాత లియామ్ లివింగ్ స్టోన్ ఉన్నాడు, టిమ్ డేవిడ్ ఉన్నాడు.
అట్లా అంటే క్వింటన్ డికాక్ ఉన్నాడు, తర్వాత లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ ఆయన ఆల్రౌండర్ సునీల్ నారాయణ ఉన్నాడు, చాలా మంచి మంచి బ్యాట్స్మెన్ ఉన్నారు.
అలా తీసేయడానికి ఇక్కడ హజిల్వుడ్ ఉన్నాడు, మన స్వింగ్ కింగ్ భూమి ఉన్నాడు, అది మర్చిపోతాను.
స్వింగింగ్ కాదు, అసలు ఫామ్లోనే లేడు.
ఎందుకు ఫామ్లో లేడు? మొన్న మన అది చూడలే T20 leagues.
నువ్వు ఏదన్నా అక్కడ జరిగేది ఈడెన్ గార్డెన్స్, అదేంటిది కేకేఆర్కి కంచుకోట లెక్కనది చాలా వరకు.
ఓకే, అది కేకేఆర్ కంచుకోటే, కేకేఆర్కు కంచుకోటే. కానీ కాకపోతే అది ఎప్పుడు పోయిన సీజన్లో అంటే గౌతీ ఉండు, మన అయ్యర్ కెప్టెన్సీ ఉండే. ఇప్పుడు అసలు సరైన కోచే లేడు కేకేఆర్కు.
కోచ్ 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 మెయింటెనెన్స్ కాదు అక్కడ, ప్లేయర్స్ ఎంత బాగా ఆడుతున్నారు అనేది కావాలి మనకు.
మరి ప్లేయర్స్ ఇప్పుడు ఎవరు ఒక రింకు సింగ్ ఉన్నాడు, నువ్వు చెప్తే డికాకు రసల్ ఓకే,
రింకు సింగ్, రసల్ ఉన్నాడు, డికాక్ ఉన్నాడు, ఇంకా మళ్ళీ తర్వాత బౌలింగ్లో నరయ్ ఉన్నాడు.
నరేన్ ఉన్నాడు, వరుణ్ చక్రవర్తి, అంతే నలుగురితోటే గెలవదు కదా,
స్పిన్కి మనకు ఇద్దరు స్పిన్నర్లు, మెయిన్ స్పిన్నర్లు ఉన్నారు, సునీల్ నారాయణ ఉన్నాడు, వరుణ్ చక్రవర్తి ఉన్నాడు.
ఇద్దరితోటే మ్యాచ్ గెలవదు కదా.
నువ్వు బౌలర్లు వచ్చేసి మంచి మంచి బౌలర్లు ఉన్నారు కేకేఆర్ టీంలో.
మా దాంట్లో ఉన్నారు జితేష్ శర్మ వికెట్ కీపింగ్, ఎట్లుంటుంది బ్యాటింగ్ పంజాబ్కి పోయినసారి.
చూద్దాం చూద్దాం, ఖచ్చితంగా నేను అనేది ఏంటంటే ఖచ్చితంగా ఈరోజు కేకేఆర్ గెలుస్తానని నేను అంటున్నా.
లేదు ఇవాళ ఖచ్చితంగా RCBనే గెలుతుంది పక్కా.
చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు ఎవరు గెలుస్తారు అనేది మ్యాచ్ అయిపోయిన తర్వాత దీని గురించి మనం డిస్కస్ చేద్దాం మళ్ళీ.
చూద్దాం మళ్ళీ.